పాణ్యం నియోజకవర్గం నంద్యాల జిల్లాలో ఐతిహాసిక, సాంస్కృతిక, వ్యవసాయ, పారిశ్రామిక పరంగా విశిష్టత కలిగిన ప్రదేశం. బ్రిటిష్ పాలన సమయంలో హార్టికల్చర్ రంగంలో ప్రాముఖ్యతను పొంది హార్టికల్చర్ పద్ధతులకు శిక్షణ కేంద్రంగా నిలిచింది. పండ్లోత్పత్తులలో కూడా ప్రాముఖ్యతను పొందిన గ్రామం. అలాగే ఇక్కడ ఉన్న పాణికేశ్వర స్వామి ఆలయం చాళుక్యుల కాలానికి చెందిన పురాతన ఆలయం. ఎన్నో పరిశ్రమలకు సమీపాన ఉండే ఈ గ్రామంలో పరిశ్రమల్లో పనిచేయగలిగే రోజు కూలీలు కలిగిన కుటుంబాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న వనరులను తెలివిగా ఉపయోగించుకునే మార్గాలపై కావలసిన శిక్షణ ఇప్పించే కేంద్రాలని ఏర్పరచడం ద్వారా ఇక్కడ ఉన్న కుటుంబాలకి ఆదాయాన్ని పెంచి వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచే ఒక మహత్తర కార్యక్రమమే ఈ జీరో పావర్టీ పీ ఫోర్. ఈ కళను నిజం చేయటానికి ఇక్కడ ఉన్న సంపన్నులని, పారిశ్రామికవేత్తలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్లడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
రాయలసీమని రాళ్ల సీమ కానీయను, రతనాల సీమ చేస్తానని ఆ రోజే చెప్పాను.
పాణ్యంలో ప్రతిరోజు రాళ్లని కొట్టే చేతికి ఇప్పుడు యంత్రాలపై పట్టు వచ్చే సమయం వచ్చింది. శిక్షణతో వారు టెక్నీషియన్స్, ఆపరేటర్, భవిష్యత్తులో యజమాని అవ్వబోయే అవకాశాలు మొదలవబోతున్నాయి. దానికి దిక్సూచి మార్గదర్శి హార్టికల్చర్ నర్సరీస్ ఇప్పుడు ఉపాధికి పునాది. ప్రతి మొక్క ఒక అవకాశమే. కానీ ఇక్కడ లోపిస్తున్నది ప్రపంచ దేశాలకి కావలసిన ప్రమాణాలతో విక్రయించి సంపద సృష్టించగలిగే నైపుణ్యం. జపాన్ మరియు సింగపూర్ వంటి దేశాలలో ఆధునిక ప్రమాణాలని, పద్ధతులని శిక్షణ కేంద్రాలలో ఇప్పిస్తూ జనాల ఆదాయం పెంపొందించడం మనం చూడవచ్చు. అధిక విలువలు గల ఉత్పత్తులను పెంచి ఆదాయాన్ని పెంచుతారు. అలాగే బనగానపల్లె మామిడి రుచికి బ్రాండ్. టూ థౌజండ్ అండ్ సెవెంటీన్లో ఇదే ప్రభుత్వంలో G I two hundred and forty seven ట్యాగ్ని దక్కించుకునేలా చేయడం చంద్రబాబు నాయుడు గారికి ఉన్న దూరదృష్టికి ఉదాహరణ. ఈ ట్యాగ్ ద్వారా ప్రపంచ మార్కెట్లలో మన బంగినపల్లె మామిడి ఒక ప్రీమియం మామిడిగా గుర్తింపు పొందింది. ఇప్పుడిదే మామిడిని ఎగుమతి ప్రమాణాలకు సమానంగా పండించడానికి, విక్రయించడానికి కావలసిన శిక్షణను ఇప్పించడం ద్వారా ఇక్కడ కుటుంబాలకి ఆదాయం పెరిగే అవకాశాలు పెంపొందించబడతాయి.
పాణ్యం నియోజకవర్గానికి చెందిన హార్టికల్చర్ రైతులను, ప్రధానంగా పుష్ప రైతులను ప్రోత్సహించేందుకు, మార్గనిర్దేశనం చేసేందుకు శ్రీ గౌరు జనార్దన్ రెడ్డి గారు నన్ను సంప్రదించారు. అక్కడి రైతులు అనేక రకాల పుష్పాలను సాగు చేస్తున్నారని నాకు తెలియజేశారు. వారి పుష్ప ఉత్పత్తిని కొనుగోలు చేయడంలో నేను పూర్తి సహకారం అందిస్తాను మరియు వారి ఉత్పత్తిని పెంచడంలో ఆనందంగా పాల్గొంటాను. రైతులు ఎమ్మెల్యే చరితారెడ్డి గారి ద్వారా నన్ను సంప్రదించవచ్చు. అలాగే నేను వ్యక్తిగతంగా కూడా అక్కడికి వచ్చి రైతులతో మాట్లాడి మా ప్రాజెక్టుల ద్వారా వారి ఆదాయాన్ని పెంచేందుకు ప్రోత్సహిస్తాను.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే డ్వాక్రా సంఘాలను తీసుకొని రావడం జరిగింది. దీనివల్ల ఆ రోజు ఒక్క రూపాయి పొదుపు చేసుకుంటే వాళ్ళ జీవితాలు ఈ రోజు ఆర్థికంగా బలోపేతమై దేశానికే తలమానికంగా తయారయ్యారు సార్. గతంలో పేదరికంలో ఉన్న పొదుపు మహిళలే ఈ రోజు పేదరికం నిర్మూలన కోసం కుటుంబాలను వాళ్ళు దత్తత తీసుకుంటున్నారు సార్.
నా పేరు లచ్చిందేవి. మాది గెలాడ. నా కొడుకు చనిపోయినాక నా భర్త చచ్చిపోయినాడు. నా భర్త చచ్చిపోయిన తర్వాత నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది. హెల్త్ ప్రాబ్లం వచ్చి నేను ఇప్పుడు ఇంతవరకు పని చేసి సాకినాను. ఇప్పుడు పని చేయలేకుంటున్నా. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఈ పిల్లలతోనే అట్లే పనిచేసి బతికించుకొని చదివించుకుంటుండా. నాలుగు వేల పింఛను వచ్చినందుకు ఆ పిల్లలు చూపించు పెట్టుకుంటున్నా. నేను మందులు మాత్రలు నేను తింటున్నా.
A I I.
నేను ఇంతవరకు బాగా సాకినాను, పెద్దగా చేసినాను. ఇప్పుడు నుండి నేను సాకి పెద్దగా చేయనీక శక్తి లేదు. నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది. నా పిల్లలు చదువు గురించుకొని నాకు సాయం చేయాలని వచ్చినాను.
ఈ వృద్ధాప్యంలో లక్షమ్మ ఈ ముగ్గురు బిడ్డల్ని పోషించాల్సినటువంటి పరిస్థితి. ఇలా ఇటువంటి ఒక కష్టం మగవాళ్ళకు కూడా రాకూడదు. చదువు బాధ్యతని మండల సమాఖ్యలోని పన్నెండు వేల మంది సభ్యులు కూడా స్వీకరిస్తున్నారు.
అలాగే పాత ధాన్యాలు కొత్త ఆదాయాలు. మిల్లెట్లు ఆరోగ్యానికి ఎంతో అవసరం. నేటి తరంలో వీటికి ప్రాముఖ్యత పెరుగుతూ వస్తుంది. వీటి మీద ఆధారపడి కొత్త కొత్త రెస్టారెంట్లు, ఫుడ్ ఇండస్ట్రీస్ పెరుగుతున్నాయి. రానున్న కాలంలో ఇది మరింత ఎక్కువగా పెరుగుతుంది. మిల్లెట్ మ్యాన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిచే కొనియాడబడిన కెవి రామసుబ్బారెడ్డి గారు ఈ జీరో పావర్టీ పీ ఫోర్ కార్యక్రమంలో మార్గదర్శిగా ముందుకొచ్చారు.
In each district and mandal headquarter, this one store will be set up at low cost. So who are interested, you know, we can generate the employment at the same time.
అయితే ఆదాయం పెరిగే విధంగా రైతు ఉత్పత్తిదారుల సంస్థలే నేరుగా మార్కెట్కు విక్రయించే పద్ధతులు, వాటి ద్వారా అధిక ఆదాయాలు వచ్చే మార్గాలు నేర్పబడే శిక్షణ కేంద్రాల ద్వారా ఇక్కడ యువకులకు పోటీ సామర్థ్యాన్ని పెంచడం కూడా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశ్యం. వాణిజ్య ప్రమాణాలు, ఆంట్రప్రెన్యూర్షిప్, డిజిటల్ మార్కెటింగ్ వంటి నూతన పద్ధతులను నేర్పగలిగా శిక్షణ కేంద్రాల నుంచే ఇది సాధ్యం. ఇంకా పురాతన శిలా చిత్రాలు, ఓర్వకల్లు జలపాతాలు, చాళుక్యుల కాలానికి చెందిన శివాలయం వంటివి పర్యాటకాన్ని ఆకర్షిస్తున్నాయి. ఇవి కూడా ఆదాయ మార్గాలకి అవకాశాలే. ఇంకా ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ హైదరాబాద్ మరియు బెంగళూరు ఎయిర్పోర్ట్లకి సమీపాన ఉన్నందున ఇక్కడ ఫ్లయింగ్ స్కూల్స్కి ఏర్పరచడానికి చాలా అనువుగా ఉంది. దీనివల్ల ఇక్కడ ఉన్న యువతీ యువకులకు ఎన్నో ఉద్యోగ అవకాశాలకు దోహదపడుతుంది.
I would like to extend my warm wishes and heartfelt gratitude to the Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. With the upcoming Orvakal Airport, we are witnessing a surge in ambition among the youth to explore aviation careers. I wholeheartedly encourage this spirit and am willing to offer career guidance, mentorship, and support to all the interested candidates.
ఇలా గ్రామంలో ఉన్న సంపన్నులు, ప్రముఖులు ఆర్థిక సహాయం లేదా మెంటోర్షిప్ వంటి పద్ధతులతో వనరులని తెలివిగా ఉపయోగించగలిగే శిక్షణ కేంద్రాలను ఏర్పరచడం ద్వారా జీరో పావర్టీ పీ ఫోర్ కార్యక్రమంలో మార్గదర్శకులుగా భాగస్వామ్యం అవ్వచ్చు. సమాజంలో ఉన్న పేదరికాన్ని పారదోసి పేద కుటుంబాలని బంగారు కుటుంబాలుగా మార్చడానికి మన చంద్రబాబు గారు సంధించిన ఒక అస్త్రం జీరో పావర్టీ పీ ఫోర్లో బంగారు కుటుంబాల కోసం మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మార్గదర్శకులకి పిలుపుని ఇస్తున్నారు.